అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇండియన్ ఎకనామిక్స్ అనేటువంటి ప్రధాన సంవత్సరాల యొక్క సంఘటనలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. ఇందులో ఈ వీడియో చూడడం ద్వారా మీకు సుమారుగా 5 నుంచి 10 మార్కులు రావడానికి కంపల్సరీ వచ్చే అవకాశం ఉంది. ఎవరికి ఉపయోగపడుతుంది సార్ అంటే VRO GPO exam వారికి, TGPSC GROUP-2 వాళ్ళకు, APPSC GROUP-2 వాళ్ళకు, కానిస్టేబుల్, SI all exams, RRB రాసేటువంటి సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళకు కూడా రాసే ఎగ్జామ్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రైట్, వచ్చేస్తే అర్థశాస్త్రంలో ముఖ్యమైనటువంటి అంశాలు మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలు, సంవత్సరాల యొక్క సంఘటనల గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. Right, so first NSSO. NSSO అంటే ఏంటి సార్ అంటే national sample survey, national sample survey office అంటాం. సర్వే ఆఫీస్ అంటే అంతకంటే ముందు దీని పేరు ఏమనున్నది? So national sample survey organisation ఉంది దానికంటే ముందు. అంటే సో మొదట దీని పేరు ఎలా ఉండే సార్ అంటే నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ ఉండే. 1977 తర్వాత, 1977 సంవత్సరం తర్వాత దీని పేరు సో సర్వే ఆఫీస్ అయింది, సర్వే ఆఫీస్ అయింది. సో ఎన్ఎస్ఎస్ఓ ఎప్పుడు ఏర్పడతారంటే 1950లో ఇది ఏర్పాటు చేశారు. 1950లో ఏర్పాటు చేశారు. మొదట దీని కార్యాలయం ఎక్కడ ఉండే? కోల్కతాలో ఉండే. తర్వాత దీన్ని న్యూఢిల్లీకి మార్చారు. ఎన్ఎస్ఎస్ఓ ప్రధాన కార్యాలయం ప్రస్తుతం ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఉంది. అసలు ఎన్ఎస్ఎస్ఓ ఏం చేస్తుంది? ఏం చేస్తారంటే నిరుద్యోగము, పేదరికం పైన సర్వే చేసేటువంటి ప్రధాన సంస్థ ఏదంటే ఎన్ఎస్ఎస్ఓ. నిరుద్యోగం పైన, పేదరికం పైన సర్వే చేస్తుంది. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సర్వే చేస్తారంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఈ పేదరికం, నిరుద్యోగం పైన సర్వే చేస్తుంది. సర్వే చేస్తుంది. కానీ ఈ సర్వేను అధికారికంగా ప్రకటించే వాళ్ళు ఎవరంటే సర్వేను అధికారికంగా ప్రకటించేది నీతి ఆయోగ్. ఎవరండి? నీతి ఆయోగ్ అనేటువంటి సంస్థ ఏం చేస్తుందంటే అధికారికంగా ప్రకటిస్తుంది. మరి ఇక్కడ ఎన్ఎస్ఎస్ఓ ప్రధాన విధి ఏంటి? నిరుద్యోగం, పేదరికమైన సర్వే చేయడము. అధికారికంగా ప్రకటించేది నీతి ఆయోగ్. రైట్. మరి ఇక్కడ 2019 సంవత్సరంలో ఏం చేశారంటే సిఎస్ఓను ప్లస్ ఎన్ఎస్ఎస్ఓను కలిపారండి. అంటే సిఎస్ఓను అంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ను ఏం చేశారంటే ఎన్ఎస్ఎస్ఓను కలిపి ఎన్ఎస్ఓగా మార్చారు. ఏ సంవత్సరంలో? 2019 సంవత్సరంలో దీన్ని పేరు మార్చారు. రెండు కూడా కలపడం జరిగింది. ఆ తర్వాత దీన్ని ఏ విధంగా పిలుస్తారంటే national statistical office, national statistical office అనేటువంటిది దీని ప్రధాన కార్యాలయం ఎక్కడున్నా సార్ అంటే న్యూఢిల్లీలో ఉంది. ఎక్కడున్నా సార్? ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది.
Next CSO. CSO అంటే ఏంటంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్, కేంద్ర గణాంక సంస్థ. అంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అంటే ఒకప్పుడు ఏ విధంగా ఉండేది మొదట. సో ఇది ఏర్పడినప్పుడు ఏ సంవత్సరంలో ఏర్పడింది సిఎస్ఓ అనేసి అంటే 1951లో ఏర్పడింది. 1951లో ఏర్పడింది. సో అప్పుడు ఏర్పడినప్పుడు ఎలా ఉండేది అంటే సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ అండి, ఆర్గనైజేషన్ అండి. ఆ తర్వాత దీని పేరు మార్చారు, central statistical office, central statistical office. అవి ఒకప్పుడు సెంట్రల్ స్టాటిస్టికల్ అంటే ఆర్గనైజేషన్ ఉంది, తర్వాత ఏమైంది సెంట్రల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్గా మార్చారు, కేంద్ర గణాంక సంస్థ. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో ఉందండి. ఎక్కడ ఉందండి ప్రధాన కార్యాలయం? న్యూఢిల్లీలో ఉంది. ఏం చేస్తుంది సిఎస్ఓ? కేంద్ర గణాంక సంస్థ జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తుంది. జాతీయ ఆదాయాన్ని లెక్కించేటువంటి ప్రధాన సంస్థ ఏంటంటే సిఎస్ఓ. వాస్తవానికి సిఎస్ఓ ఏ సంవత్సరం నుంచి జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తారంటే సిఎస్ఓ జాతీయ ఆదాయాన్ని 1954 నుంచి జాతీయ ఆదాయాన్ని జాతీయ ఆదాయాన్ని లెక్కించింది. 54 నుంచి లెక్కించింది. మరి ఇక్కడ ఈ సిఎస్ఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో ఉంది. 2019 సంవత్సరంలో ఆల్రెడీ మాట్లాడుకున్నాం, సిఎస్ఓను ప్లస్ ఏం చేశారు, ఎన్ఎస్ఎస్ఓను కలిపి ఏమని మార్చారు? ఎన్ఎస్ఓగా మార్చారు. ఎన్ఎస్ఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో ఉంది. ఎక్కడుందండి? న్యూఢిల్లీలో ఉంది. న్యూఢిల్లీలో ఉంది. రైట్. నెక్స్ట్ వచ్చేసి సిడిపి. సో సిడిపి అంటే ఏంటి సార్ అంటే community development programme. Community development programme. So ఈ వీడియోస్ అన్నీ కూడా రాసుకుంటూ క్లాస్ అంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ సామాజిక అభివృద్ధి పథకం అంటాం. దీన్ని ఏమంటాము? సామాజిక అభివృద్ధి పథకం, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఇది ఎప్పుడు ప్రారంభించారంటే 1952 అక్టోబర్ 2వ తేదీన, 1952 అక్టోబర్ 2వ తేదీన ఈ సిడిపిని ప్రారంభించారు. ముఖ్యంగా దీన్ని సామాజిక అభివృద్ధి పథకం అంటాము. దీని లక్ష్యం ఏంది, దీని ఉద్దేశం ఏంటంటే గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి. సో గ్రామీణ ప్రాంత వాసులకు నీటి అవసరాలు తీర్చడము, గ్రామీణ ప్రాంత వాసులకు సో వివిధ రకాల సౌకర్యాలు కల్పించడం అనేది ఈ యొక్క దీని యొక్క ప్రధాన ఉద్దేశము, సిడిపి యొక్క ప్రధాన ఉద్దేశం, కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకు 1952లో జరిగినటువంటి ప్రధాన అంశాలు గుర్తుపెట్టుకోవాలి. 1952లో ఏంటి సార్ అంటే జాతీయ అటవీ విధానం ఎప్పుడు ఏర్పడిందండి? 1952లో జాతీయ అటవీ విధానం ఏర్పడింది. అంటే ప్రతి ఇక్కడ దేశంలో ఎంత శాతం అడవులు ఉండాలి? 33% అడవులు ఉండాలి. అంటే 33% అడవులు ఉండాలి. అదేవిధంగా రాష్ట్రంలో అయినా ఎంత శాతం అడవులు ఉండాలి? 33% అడవులు ఉండాలి.
1952లో కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రారంభించారండి. కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రారంభించారు. సో భారతదేశంలో అసలు ప్రపంచంలోనే మొదటిసారిగా కుటుంబ నియంత్రణ ప్రవేశపెట్టిన మొట్టమొదటి దేశం ఏంటంటే భారతదేశము. ప్రపంచంలోనే మొదటిసారిగా కుటుంబ నియంత్రణ విధానాన్ని ప్రవేశపెట్టిన దేశం ఏంటంటే భారతదేశము 1952లో. నెక్స్ట్ 1952లో మనకి ఇంకేం జరిగేస్తారంటే 1952 ఆగస్టు 6వ తేదీన ఎన్డిసి ఏర్పడింది. ఏం ఏర్పడింది? ఎన్డిసి. అంటే ఎన్డిసి అంటే ఏంటి సార్ అంటే National Development Council. National Development Council. So ఇక్కడ జాతీయ అభివృద్ధి మండలి అంటాం. అసలు ఎన్డిసి ఏం చేస్తుంది సార్ అంటే ప్రణాళికా సంఘం ఉంది. ప్రణాళికా సంఘం ఎప్పుడు ఏర్పడింది? 1950లో మనకు ప్రణాళిక సంఘం ఏర్పడింది. 1950 మార్చ్ 15న, మార్చు 15వ తేదీన మనకు ప్రణాళిక సంఘం అంటే ప్రణాళిక సంఘం 1950లో ఏర్పడితే సో ఈ ప్రణాళికలను అమలు పరిచేది ఎన్డిసి అండి. ప్రణాళికలు అమలు పరిచేది ఎన్డిసి. అందుకని ఇక్కడ వాస్తవానికి జాతీయ అభివృద్ధి మండలి అనేది ప్రధాన విభాగంగా పనిచేస్తుంది. నెక్స్ట్ 1952లో భారతదేశంలో మొదటిసారిగా సాధారణ ఎన్నికలు జరిగింది. ఎప్పుడు జరిగినాయి? 1952లోనే. సో మొదటిసారిగా లోక్సభకు ఎన్నికలు జరిగినాయి. ఓకేనా? మనకు మరి 1953లో ఏం జరిగింది? 1953లో ఎన్ఈఎస్ఎస్ ఏర్పడింది. ఏంటండి? ఎన్ఈఎస్ఎస్. ఎన్ఈఎస్ఎస్ అంటే ఏంటి సార్ అంటే నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ అండి. National extension service scheme. So ఇది దేనికి అనుబంధంగా పనిచేసింది? సిడిపి అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కు అనుబంధంగా ఎన్ఈఎస్ఎస్ వచ్చింది. సో సిడిపికి అనుబంధంగా వచ్చింది ఎన్ఈఎస్ఎస్ అంటే నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్. ఇది కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు. ఏ సంవత్సరం ప్రారంభించారంటే 1953 అక్టోబర్ 2వ తేదీన. సో ఇక్కడ అది 52 అక్టోబర్ 2, ఇది 53 అక్టోబర్ 2వ తేదీన. సో గాంధీజీ యొక్క జయంతి రోజున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటి? సో గ్రామీణ అభివృద్ధి, సో గ్రామీణ ప్రాంత వాసులకు ఉపాధి కల్పించడము, గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశంగా ఇది పనిచేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకు 53 తర్వాత 54లో సో వరదల నియంత్రణ కార్యక్రమం అంటే వరదలను నియంత్రించేటువంటి కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే 1954లో ప్రారంభించారు. 1954లో ప్రారంభించారు. 1954లో ఎస్బీఐ చట్టాన్ని ఏర్పాటు చేశారు. ఎస్బీఐ చట్టాన్ని ఏ సంవత్సరం ఏర్పాటు చేశారంటే 1954లో ఎస్బీఐ చట్టం చేశారు. ఎస్బీఐ ఎప్పుడు ఏర్పడింది? 1955 జూలై 1వ తేదీన ఎస్బీఐ ఏర్పడింది. ఎస్బీఐ ప్రధాన కార్యాలయం ఎక్కడ సారంటే ముంబైలో ఉంది. ఎక్కడుంది ప్రధాన కార్యాలయం? ఎక్కడుందండి? ముంబైలో దీనికి ప్రధాన కార్యాలయం ఉంది, ముంబైలో ఉంది. మరి ఇక్కడ ఈ ఎస్బీఐ అనేది సో వాణిజ్య బ్యాంకుల కల్లా పెద్ద బ్యాంక్ ఏంటంటే సో ఎస్బీఐ అండి. వాణిజ్య బ్యాంకుల కల్లా పెద్ద బ్యాంకు. సో ప్రస్తుతము ప్రభుత్వ వాణిజ్య బ్యాంకులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 12 ఉన్నాయి. అంటే డజన్ అని గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ వాణిజ్య బ్యాంకులు ప్రస్తుతము 12 ఉన్నాయి. మరి ఇక్కడ 1955లో నిత్యావసర వస్తు చట్టం ఏర్పాటు చేశారండి. అంటే నిత్యావసర వస్తు అంటే నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ కోసము ఈ చట్టాన్ని 1955లో చేయడం జరిగింది. 1955లో బాండుంగ్ సమావేశం కూడా జరుగుతుంది. నెక్స్ట్ 1955లో ఐసిఐసిఐ బ్యాంక్ ఏర్పడుతుందండి. ఏ బ్యాంక్ అండి? ఐసిఐసిఐ బ్యాంక్ కూడా 1955లో ఏర్పడుతుంది. నెక్స్ట్ 1956లో సో కేవీఐసి, సో ఇక్కడ Khadi and Village Industries Commission. So KVIC అంటే ఏంటి సార్ అంటే Khadi and Village Industries Commission అంటే సో ఇక్కడ ఈ కేవీఐసి 1956లో ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? ముంబై కేంద్రంగా పనిచేసింది ఈ అంటే ఖాదీ అని. So Khadi and Village Industries Commission అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఎల్ఐసి. సో ఎల్ఐసి యొక్క మొదటి పేరు ఏంటి? లిబ్ అండి. లిబ్ అంటే ఇక్కడ సో లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ గా ఉండేది, లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ గా ఉండేది. లిబ్ ఎల్ఐసి అనే పేరు మార్చారు ఎప్పుడంటే సో అసలు వాస్తవానికి సో పేరు మార్చారు. ఫస్ట్ లిబ్ అనే పేరు ఉండేది, తర్వాత ఎల్ఐసి అనే పేరు మార్చారు. అంటే ఎల్ఐసి అంటే ఏంటి? Life insurance corporation. LIC ఏ సంవత్సరంలో ఏర్పడతారంటే 1956లో ఎల్ఐసి ఏర్పడిందండి. 1956లో ఎల్ఐసి ఏర్పాటు చేశారు. ఎల్ఐసి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందండి? ముంబై. ప్రధాన కార్యాలయము ముంబై. మరి ముంబైని ఏమంటారు సార్? ముంబైని ఏమంటారు సార్ అంటే ముంబైని వాణిజ్య రాజధాని అంటారు, పిలుస్తారు. ఏమంటారు? వాణిజ్య రాజధాని, వాణిజ్య రాజధాని అని పిలుస్తారు. రైట్. కాబట్టి ఈ 1956లో సో భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆధారంగా 14 రాష్ట్రాలు ఏర్పడతాయి. 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడతాయి. 1956లో ఆర్బీఐ ఏం చేసిందంటే కనీస నిల్వల పద్ధతి ఏర్పాటు చేసింది. అంటే మనం బ్యాంక్ వాస్తవానికి రిజర్వ్ బ్యాంకు భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర బ్యాంకు సో కరెన్సీని ముద్రించాలంటే ఈ కనీస నిల్వల పద్ధతిని పాటిస్తూ అనేది సో ముద్రించాల్సి ఉంటుంది. 1956లో భారతదేశంలో రెండో పారిశ్రామిక తీర్మానము. సో 1948లో ఫస్ట్ భారతదేశంలో మొదటి పారిశ్రామిక తీర్మానం ఎప్పుడు అంటాడు? మొదటి పారిశ్రామిక తీర్మానం, మొదటి పారిశ్రామిక తీర్మానం ఎప్పుడండి? 1948లో. సో జవహర్లాల్ నెహ్రూ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ప్రవేశపెట్టింది కూడా, మిశ్రమ ఆర్థిక విధానాన్ని ప్రవేశపెట్టింది కూడా. సో మిశ్రమ విధానం అంటే మిక్స్డ్ ఎకనామీ సిస్టమ్ ప్రారంభించింది ఈ మొదటి పారిశ్రామిక తీర్మానంలో. మరి రెండవ పారిశ్రామిక తీర్మానం ఎప్పుడు వచ్చింది? 1956లో రెండవ పారిశ్రామిక తీర్మానం వచ్చింది. ఈ పారిశ్రామిక తీర్మానంలోని అంటే రెండవ పారిశ్రామిక తీర్మానాన్ని భారత ఆర్థిక రాజ్యాంగము అంటాం. భారత ఆర్థిక రాజ్యాంగం అనేటువంటి పేరు కూడా పిలుస్తూ ఉంటాం. నెక్స్ట్ 1957లో మనకు కేంద్ర గిడ్డంగుల సంస్థ ఏర్పడిందండి. ఏ సంవత్సరంలో? 1957లో కేంద్ర గిడ్డంగుల సంస్థ ఏర్పడింది. మరి 1958లో అంటే భారీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ లిమిటెడ్, భారీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ సంస్థను ఏ సంవత్సరం అంటే 1958లో దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ 1959లో ఎస్బీఐ అనుబంధ బ్యాంకుల చట్టాన్ని ఏర్పాటు చేశారండి. 1959లో ఎస్బీఐ అనుబంధ బ్యాంకుల చట్టాన్ని ఏర్పాటు చేశారు. ఏ సంవత్సరంలో? 1959లో. మరి 1959లో మనకు రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏంటి ఇక్కడ రెండవ పంచవర్ష ప్రణాళికా కాలంలో, ప్రణాళిక చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ అడిగిండు. ఈ 1959లో ప్రారంభించే పరిశ్రమలు ఏంటంటే మూడు అండి. దీని కోడ్ ఏంటంటే బిలాయి అనే కోడ్. ఈ మూడు కూడా, సో మూడు కూడా సేమ్ ఇయర్ లో స్టార్ట్ అవుతాయి. సో దీని కోడ్ ఏంటంటే బిరుదు. దీని కోడ్ ఏంటంటే కోడ్ బిరుదు అనేటువంటి కోడ్ అండి. సో ఇక్కడ బిరుదు అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ చూడండి, బిలాయి, రూర్కెలా, దుర్గాపూర్. సో ఇక్కడ ఇది కర్మాగారం, బిలాయి ఇనుము ఉక్కు కర్మాగారము, ఇనుము బిలాయి ఇనుము ఉక్కు కర్మాగారము. మరి బిలాయి ఇనుము ఉక్కు కర్మాగారము 1959లో ప్రారంభించారు. ఏ రాష్ట్రం అంటాడు? ఛత్తీస్గఢ్ రాష్ట్రము. ఎవరి సహకారంతో? ఇక్కడ సహకారం అన్నట్టు. సో ఎవరి సహకారంతో ఏర్పాటు చేశారు? ఎవరి సహకారం సార్ అంటే రష్యా సహకారము అంటాం, లేదా యుఎస్ఎస్ఆర్ అంటాడు కొన్నిసార్లు, యుఎస్ఎస్ఆర్. సో ఇక్కడ యుఎస్ఆర్ అని కూడా అనొచ్చు, లేదా రష్యా అనొచ్చు. కాబట్టి బిలాయి ఇనుము కర్మాగారము ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది, రష్యా సహకారం. నెక్స్ట్ రూర్కెలా ఇనుము కర్మాగారం, రూర్కెలా ఇనుము కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశా రాష్ట్రంలో ఉంది. ఎవరి సహకారంతో? పశ్చిమ జర్మనీ సహకారంతో, పశ్చిమ జర్మనీ సహకారంతో. దుర్గాపూర్ ఇనుము ఉక్కు కర్మాగారము ఎవరి సహకారంతో? సో ఇక్కడ పశ్చిమ బెంగాల్ అంటాం. సారీ, ఏ రాష్ట్రంలో ఉందంటే పశ్చిమ బెంగాల్లో ఉంది. ఎవరి సహకారం సార్ అంటే బ్రిటన్ అంటే ఇంగ్లాండ్ సహకారంతో. బ్రిటన్ అన్న ఇంగ్లాండ్ అన్న ఒకటే, బ్రిటన్ అన్న ఇంగ్లాండ్ అన్న ఒకటే. సో ఇక్కడ చూడండి, సో బిలాయి రష్యా సహకారము, రూర్కెలా పశ్చిమ జర్మనీ, దుర్గాపూరు సో బ్రిటను అనేటువంటిది కోడ్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏ ప్రణాళిక కాలంలో? రెండవ ప్రణాళిక కాలంలోని. నెక్స్ట్ 1960లో ఐఏడిపి ఏర్పడింది. సో ఐఏడిపి అంటే ఏంటి సార్ అంటే ఐఏడిపి అంటే మనం ఇక్కడ చూడండి, ఐఏడిపి. ఐఏడిపి అంటే ఏంటి అంటే ముఖ్యంగా సో ఇంటెన్సివ్, ఇది 1960లో ఐఏడిపి ఏర్పాటు చేశారు ఈ పథకాన్ని. సో ఇంటెన్సివ్ ఏంటండి, intensive so intensive so agriculture, intensive agriculture, intensive agriculture so district programme short రాస్తున్నాను. So district programme. So intensive agriculture district programme అండి. ఏ సంవత్సరంలో? 1960లో ప్రారంభించారు. ఎన్ని రాష్ట్రాలు సార్ అంటే 7 రాష్ట్రాల్లో ప్రారంభించారు. 7 రాష్ట్రాలలో, సో 7 రాష్ట్రాలలో 7 జిల్లాలలో ప్రారంభించారు. 7 జిల్లాలలో ప్రారంభించారు. అంటే ముఖ్యంగా సో బీహారు, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, ఇట్లా మొత్తము 7 రాష్ట్రాల్లోని 7 జిల్లాల్లో దీన్ని ప్రారంభించారు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే కొంచెం చాలా ఎగ్జామ్లో అబ్రివేషన్ రెండు ఇంటెన్సివ్ అగ్రికల్చర్ డిస్టిక్. సో ఇట్లా ఇలా రాయొచ్చు డిస్టిక్. సో ఇది షార్ట్ కట్, ఇది district programme, intensive agriculture district programme. ఓకేనా, రైట్. 1960లో ఏర్పడింది. నెక్స్ట్ 1961 మీకు అందరూ తెలుసు వరకట్న నిషేధ చట్టము, నిషేధ చట్టం. సో వరకట్న నిషేధ చట్టం ప్రకారము సో ఇచ్చేటువంటి కానుకలు కానీ, సో ఇష్టపూర్వకంగా ఇచ్చేటువంటి ఏ కానుకలు కూడా ఈ చట్టం ప్రకారము తప్పు కాదు. అంటే వాళ్ళు కావాలని బలవంతంగా తీసుకుంటేనే లేదా కొట్టడం తిట్టడం వల్ల తీసుకుంటేనే ఆ చట్టం ప్రకారము కేసు ఉంటుంది. నెక్స్ట్ 1962లో ఎన్డిఎఫ్ అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ను ఏర్పాటు చేశారు. నేషనల్ డిఫెన్స్ ఫండ్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటాడు. సో 1962లో నేషనల్ డిఫెన్స్ ఫండ్ను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఏంటి సార్ అంటే మనకు 1960లో. సో 1960లో ఎన్ఎస్సి ఏర్పాటు చేశారు. అంటే నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంటే జాతీయ విత్తన సంస్థను కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు? 1963లో. నెక్స్ట్ 1964లో వ్యవసాయ ధరల విధానాన్ని అంటే అగ్రికల్చర్ ప్రైస్ ప్రాసెస్ విధానం, అంటే అగ్రికల్చర్ ప్రైస్ ప్రాసెస్ విధానాన్ని 1964లో ప్రారంభించారు. ఇంకో ఇంపార్టెంట్ అంశం ఏంటంటే 1964లో బొకారో ఇనుము కర్మాగారాన్ని, సో ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారంటే జార్ఖండ్ రాష్ట్రంలో. జార్ఖండ్ రాష్ట్రంలో ఎవరి సహకారంతో? యుఎస్ఎస్ఆర్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ రష్యా. యుఎస్ఎస్ఆర్ అంటే ఏంటి ఇక్కడ? Russia. So Union of Soviet Socialist Republic, Union of Soviet Socialist Republic అంటాం. సో ఈ సాయంతో ఇది ఆసియాలోనే అతిపెద్దది. బొకారో ఇనుము కర్మాగారం అనేది ఆసియాలోని అతిపెద్ద కర్మాగారంగా ఉంది.
నెక్స్ట్ 1965లో ఐఏఏపి ఏర్పడింది. సో ఐఏఏపి అంటే ఏంటి సార్ అంటే మనకు సో ఒకసారి చూద్దాం. ఐఏఏపి చాలా ఇంపార్టెంట్. ఐఏఏపి. సో ఇక్కడ ఐఏఏపి అంటే అసలు ఏ సంవత్సరం సార్ అంటే 1965లో ప్రారంభించారు. ఇది ఇంటెన్సివ్ అగ్రికల్చర్ ఏంటండి, intensive agriculture so area programme అనేది. సో ఇక్కడ ఇంటెన్సివ్ అగ్రికల్చర్ ఏరియా ప్రోగ్రామ్ ఏ సంవత్సరంలో? 1965లో. ఎన్ని జిల్లాలు? సో దేశంలో 114 జిల్లాలల్లా, దేశంలో 114 జిల్లాలల్లా దీన్ని ప్రారంభించారు. అంటే తెలంగాణలో ఏ జిల్లాలో ప్రారంభించారు? ఈ అంటే 114 జిల్లాలలో తెలంగాణలోని అప్పుడున్నటువంటి కరీంనగర్ జిల్లాలోని, నెక్స్ట్ అప్పుడున్నటువంటి వరంగల్ జిల్లాలోని, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాలోని, మహబూబ్ నగర్ జిల్లాలోని ఇది అప్పుడు 114 జిల్లాల్లో ఈ జిల్లాల్లో ప్రారంభించారు. కాబట్టి నెక్స్ట్ ఎఫ్సిఐ అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా 1965లో ఎఫ్సిఐ ఏర్పడిందండి. 1965లో 65 సంవత్సరంలో food corporation of India అని సో ఏర్పాటు చేశారు. అదేవిధంగా 1965లో వ్యవసాయ ధరల కమిషన్ అంటే ఇక్కడ అగ్రికల్చర్ ప్రైస్ కమిషన్ అంటాం, అగ్రికల్చర్ ప్రైస్ కమిషన్. సో 1964లో ధరల విధానం ఏర్పడింది. సో వ్యవసాయ ధరల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1965లో. ఎందుకంటే వ్యవసాయ పండించిన పంటలకు కనీస మద్దతు ధర కల్పించడం కోసము సో ఇక్కడ వ్యవసాయ ధరల కమిషన్ ను ఏర్పాటు చేశారు. అంటే పండించేటువంటి ఆహార పంటలు, వాణిజ్య పంటలకు సో కనీస ధర అనేది కలగాలి, మినిమం ప్రైస్ అనేది కలగడం కోసము ఈ యొక్క విధానాన్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల ఆధారంగా 66-67 సంవత్సరంలో భారతదేశంలో హరిత విప్లవం స్టార్ట్ అయింది. మరి భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. భారతదేశ హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగు. ఎవరండి? Norman Borlaug. So భారతదేశంలో హరిత విప్లవాన్ని ఏ పంటలో ప్రవేశపెట్టారు అంటే, ఏ పంటలో సరే అంటే గోధుమ పంటలో ప్రవేశపెట్టారు. ఏ పంటలో ప్రవేశపెట్టారు? గోధుమ పంటలో ప్రవేశపెట్టారు. ముఖ్యంగా భారతదేశంలో హరిత విప్లవం ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో అత్యధికంగా మరియు మొదటిసారిగా ప్రారంభించింది కూడా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లోని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ మరి 66 సంవత్సరంలో 1966లో భారతదేశంలో మూల్య హీనీకరణ ఏర్పాటు చేశారు. అంటే మూల్య హీనీకరణ అంటే భారతదేశం యొక్క రూపాయి విలువను తగ్గించడం. అంటే ఈ రూపాయి విలువను తగ్గించడం వల్ల మన దేశ వస్తువులు తగ్గించడం వల్ల తగ్గిపోతాయి. దానివల్ల మన అంటే ఇతర దేశాల వాళ్ళు మన వస్తువులను కొనుగోలు చేస్తారు. నెక్స్ట్ మూల్య హీనీకరణ అనేది చేయడం జరిగింది.
1967లో ఐటీడీసీ ఏర్పాటు చేశారండి. ఐటీడీసీ అంటే India Tourism Development Corporation, India Tourism Development Corporation. So ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు? 1967లో ఏర్పాటు చేశారు. 1968లో ఎన్టీసీ అంటే నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేశారు. అంటే మనము ఈ వీడియోలో సుమారుగా మోస్ట్ ఇంపార్టెంట్ గా ఉన్నటువంటి ప్రధాన అంశాలు, నెక్స్ట్ వీడియోలో ఇంకా రిమైనింగ్ పార్ట్స్ అన్ని కూడా ఇంపార్టెంట్ అంశాలు అన్ని కూడా మనము ఇక్కడ 1964లో మరొక అంశం ఏమంటారంటే ఐడిబిఐ బ్యాంక్ ఏర్పడుతుంది. సో ఐడిబిఐ బ్యాంక్ ఎప్పుడు సార్ అంటే 1964లో ఐడిబిఐ బ్యాంక్ ఏర్పడుతుంది. సో దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందా సార్ అంటే, కార్యాలయం ఎక్కడ ఉంది సార్ అంటే ముంబైలో ఉంది. ఐడిబిఐ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందండి? ముంబైలో ఉంది. So Industrial Development Bank of India, Industrial Development Bank of India ఏ సంవత్సరం ఏర్పడింది? 1964లో. ఎక్కడ ఉంది కార్యాలయము? ముంబైలో ఉంది. ఓకేనా? సో మన ఇక్కడ ఎక్కడ దాకా మాట్లాడుకున్నాం? సుమారుగా 1968 వరకు మాట్లాడుకున్నాం. 66లో మనకు భారతదేశంలో హరిత విప్లవం వచ్చింది. భారతదేశంలో హరిత విప్లవం అనేది రావడం జరిగింది. నెక్స్ట్ అందుకంటే ముందుగా మనకు ఇంపార్టెంట్ అంశాలన్నీ కూడా మనము ఈ వీడియోలో మాట్లాడినాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంపార్టెంట్గా ఎకనామిక్స్ సంబంధించినటువంటి మరియు మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అంశాలన్నీ కూడా మాట్లాడుకుంటాము. ఈ వీడియోస్ అన్ని కూడా please subscribe channel and share your friends. Thank you to all.